మిర్యాలగూడ డివిజన్లో వాడవాడలా గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. వీధుల్లో జై గణేష, గణేష్ మహారాజ్కి జై అన్న నినాదాలు మారుమోగాయి. మిర్యాలగూడ పట్టణంలోని రెడ్డి కాలనీలో గల కోదండ రామాలయంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. విఘ్నరాజుకు ఆలయ పూజారులు విశేష పూజలు నిర్వహించారు. భక్తులు విరివిగా పాల్గొని వినాయక చతుర్థి కథను భక్తి శ్రద్ధలతో ఆలకించారు. మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి, డీఎస్పీ రాజశేఖర్ రాజు, తాజా మాజీ కౌన్సిలర్ దేశిడి శేఖర్ రెడ్డి పూజా కార్యక్రమాల్లో పాల్గొనగా ఆలయ కమిటీ వారు ఏర్పాట్లను ముమ్మరంగా చేశారు.
ఏవం జలంధర్ కుమార్ లలితా నామధేయస్య సహకుటుంబ రాథోడ్ గోత్రస్య శంకర నాయక్ దుర్గా నామధేయస్య సహకుటుంబ వశిష్ఠ గోత్రస్య ఏక సహకుటుంబ గంగాధర గోత్రస్య సహకుటుంబానాం ఏవం సామనామధేయస్య రామనామధేయస్య సహకుటుంబానాం ఉదరకుల గోత్రస్య నమః. ఆసనం సమర్పయామి. ఒక పుష్పం పెట్టండి. రత్నసింహాసనం సమర్పయామి. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. సకలముద్రేశండి పాదయో పాద్యం సమర్పయామి. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. కుమార గురవే నమః. పార్వతీ ప్రియనందనాయ నమః. శ్రీ హరిద్రా గణేశాయ నమః. నానావిధ పరిమళ పత్ర ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. మహారాజ్ కీ ఓం కరిష్యే. లింగమేనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వాన శృణ్వన్నోతిభిః శ్రీదసాదనం. ఓం శూర్పకర్ణాయ నమః. చాచీపత్రం సమర్పయామి. ఓం సురాగ్రజాయ నమః. సాధకీపత్రం సమర్పయామి.
गणनायकाय गणदेवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणदेशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
गानचतुराय गानप्राणाय गानाधरात्मने गानोत्सुकाय गानामताय गानोत्सुकमनसे गुरुपूजिताय गुरुदेवताय गुरुकुलस्थायिने गुरुविक्रमाय गुह्यप्रवराय गुणवे गुणगुरवे गुरुदैत्यकलक्षेत्रे गुरुधर्मसदाराधाय गुरुभूतपरित्रात्रे गुरुपाखण्डखण्डकाय गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि गुणगुल्फाय गन्धमत्थाय गोजयप्रदाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय।
घोरेभ्यो घोरेभ्यो घोरघोरधरेभ्यः विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ति प्रचोदयात्। नमो व्रातपतये नमो गणपतये नमः प्रमथपतये नमस्ते अस्तु लम्बोदराय एकदन्ताय विघ्नविनाशिने शिवसुताय श्रीवरदमूर्तये नमो नमः। मुदाकरात्तमोदकं सदा विमुक्तिसाधकं कलाधरावतं सकं नताशुभाशुनाशकं नमामि तं विनायकम्। न चेतरातिभीकदैत्यकुञ्जरं दरेदरोदरं वरं वरेव वक्त्रमक्षरम् कृपाकरं क्षमाकरं मुदाकरं पूर्वगर्वरं सुरारिगर्वचर्वरं ప్రపంచనాశభీషణం ధనంజయాదిభూతంతరం వసంతమేవ యోగినాం తమేకదం. ఉన్నట్టు కనుక అందరూ కూడా మనసా వాచా కర్మణ స్వామిని ప్రార్థిస్తూ చెప్పండి. వక్రే దేవ సర్వకార్యేషు ఉపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః.
उत्तरोत्तर
गणनायकाय गणदेवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणदेशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
ఈ భాద్రపద శుద్ధ మాసంలో వచ్చేటటువంటి ఈ వినాయక చవితి కార్యక్రమానికి చాలా గొప్ప విశేషం ఉంది. ఈరోజు మనం ఈ వినాయక చవితిలో వాడేటటువంటి పత్రి కానీ, అదేవిధంగా ఆ మట్టి గణపతి కానీ, ఇవన్నీ కూడా ప్రకృతిపరమైనటువంటి ఔషధాలను కలిగి ఉంటాయి. మనం అందుకే మట్టి గణపతులనే పెట్టుకొని ఆ మట్టి గణపతుల్ని పూజిస్తూ ఆ మట్టి గణపతుల వద్ద కూడా స్వచ్ఛమైనటువంటి పత్రి మనం గణపతి కాడ ఏ రకమైనటువంటి ఆకును పెట్టినా కూడా భక్తితో పెడితే చాలు, మనకు సరిపోయేటంతటి పుణ్యాన్ని అందించేటటువంటి లంబోదరుడైన ఆ విఘ్నేశ్వరుడు.
చవితి ఈ రోజు నుంచి ఐదో తారీఖు వరకు మన మిర్యాలగూడ పట్టణ పరిసర ప్రాంతాల్లో చాలా ఘనంగా జరుపుకోవాలి. మూడు రోజులు కూడా వర్షాలు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వ సూచనల ద్వారా తెలుస్తుంది మనకు. కాబట్టి అన్ని మంటపాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఇంకా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేసుకోవడం ద్వారా మన మేలు. అదేవిధంగా ఇప్పుడు నీడ లేక కూడా ఎక్కువ పశువులు కానీ ఇతర జంతువులు అన్నీ కూడా మనం వేసిన మంటపం కిందనే నీడకు రావడం కూడా జరుగుతున్నది. నేను రాత్రి నుంచి కూడా మేము చాలా తిరిగినాము. కాబట్టి అందరూ కూడా కమిటీ కమిటీ సభ్యులందరూ కూడా మీ మీ మంటపాల దగ్గరనే ఉండి ఖచ్చితంగా రాత్రిపూట పడుకునేటువంటి వసతి ఉండాలి. ప్రతి ఒక్క ఇద్దరు కార్యకర్తలన్నా పడుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు ఎల్లప్పుడూ కూడా మంటపాలను పర్యవేక్షించుకోవాలి. పోలీసుకి ప్రభుత్వానికి సహకరిస్తూ ఈ యొక్క నిమజ్జనాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా ప్రజలందరికీ కూడా అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పేసి ఉత్సవ కమిటీ నుంచి కోరుతున్నాం.
పర్యావరణాన్ని కాపాడుతూ మట్టి విగ్రహాన్ని పూజించుకుంటూ మన ఈ రామాలయంలో హిందువులందరికీ ఆదర్శప్రాయంగా, తెలంగాణ ప్రాంతానికి ఆదర్శప్రాయంగా ఉండే విధంగా పర్యావరణాన్ని కాపాడుతూ మన వినాయక చవితి ఎందుకు జరుపుకుంటాం, దానికి పవిత్రత ఏ విధంగా ఉంటుంది, దానివల్ల వచ్చే లాభాలు ఏంటి అనే కోణంలో మొత్తం కూడా మన సైంటిఫిక్గా ఆరోగ్యకరంగా ఉండే విధంగా రాబోయే తరాలకు మనం భక్తిని పెంపొందించుకుంటేనే ఈ పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన అవసరం కొరకు ఈ కమిటీ సభ్యులు చేస్తున్న కృషికి ప్రత్యేకంగా అభినందిస్తూ.
ఈరోజు రెడ్డి కాలనీ రెడ్డి కాలనీలో కోదండ రామాలయంలో అంగవైభవంగా వినాయక చవితి కార్యక్రమాలు మన మిర్యాలగూడ శాసనసభ్యులు బిఎల్ఆర్ అన్న గారి ప్లస్ మరియు డిఎస్పి రాజశేఖర్ రాజు గారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
ప్రజలందరూ కూడా ఎంతో పవిత్రంగా ఆరాధ్యంగా జరుపుకునేటటువంటి గణేష్ ఉత్సవాల సందర్భంగా వినాయక చవితి పండుగ రోజున మిర్యాలగూడ రెడ్డి కాలనీలోని గణేష్ టెంపుల్ దగ్గర దీని పూజకు వచ్చినటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, తర్వాత ఈ పూజని ఇంత పవిత్రంగా చాలా వైభవంగా ఆర్గనైజ్ చేసినటువంటి ఇక్కడ ఉన్న ఆర్గనైజర్స్ అందరికి కూడా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు. అందరూ కూడా ప్రజలందరూ కూడా ఈ పండుగని ఎంతో శాంతియుతంగా సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ మంచి జరగాలనేటువంటి ఒక ఆలోచనతో అందరూ కూడా ముందుకు నడవాలని ఆశిస్తూ thank you.
విఘ్నేశ్వరు యొక్క ఆలోచనలు కానీ విఘ్నేశ్వరు యొక్క దీవెనలు ప్రతి ఒక్క పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ, ఎన్ని కష్టాలు వచ్చినా కానీ వాటిని ఎదుర్కొనే ధైర్యం ఆ విఘ్నేశ్వరుడు ఇవ్వాలని మా మిర్యాలగూడ ప్రజలందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతూ, అలాగే మన మిర్యాలగూడ ప్రజలకి అలాగే తెలంగాణ ప్రజలందరికీ సుఖ సంతోషాలతోని ఆయన అందరి దీవెనలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
స్థానిక కోదండ రామాలయంలో మనం పెట్టినటువంటి ఈ మట్టి గణపతిని గత కొన్ని సంవత్సరాలుగా మన మిర్యాల మన కోదండ రామాలయంలోనే నవ నవ అభిషేకాలతో తొమ్మిది రకాల ద్రవ్యాలతో అభిషేకం చేయటం జరుగుతుంది.
గుడి గుడి ప్రాంగణంలో.
గుడి ప్రాంగణంలోనే ఆ మట్టి గణపతిని కరగదీసి చేయటం జరుగుతుంది. ఆ కరగదీసినటువంటి మట్టిని భక్తులందరూ కూడా తీసుకుపోవడం జరుగుతుంది.